గణేష్ గారు, మీ హయాంలోనే అధికారులు దీనికి ఓకే చెప్పారు.
ఇల్లులు కట్టుకొని వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేస్తారు.
మరి అలాంటప్పుడు ఇప్పుడు మీరు దీన్ని రివర్స్ గా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేనేమంటానంటే టిఆర్ఎస్ సమయంలో ఉన్న అధికారులైనా పర్వాలేదు, కాంగ్రెస్ సమయంలో ఉన్న వాళ్ళు, అది మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఎవరైనా అధికారంలో ఉండొచ్చు కాక, అధికారులను కూడా ఖచ్చితంగా దీనికి బాధ్యులను చేయాలి, వాళ్ళ నుంచి రికవరీ చేయాలి. ఇక్కడ సేఫ్ గేమ్ ఆడుతుంది ఎవరు? ఖచ్చితంగా అధికారులు మాత్రమే. దీంట్లో కళ్ళు మూసుకొని అంటే మాకు ఒత్తిడి అవుతుందని చెప్పేసి ఒక తమాషాలు చేసి అక్కడ FTLలో పర్మిషన్లు ఇచ్చి కళ్ళు మూసుకొని ఇవి డ్రామాలు అయితే ఆడుతూ ఉన్నారో ఈరోజు ఏమవుతుందండి, ఒక పేదోడో ఒక మధ్యతరగతి వాడో ఒక ఇల్లు కట్టుకునో ఒక చిన్న అపార్ట్మెంట్లో ఫ్లాట్ కట్టుకొని ఉంటే ఈరోజు రాత్రికి రాత్రి నోటీసులు లేకుండా హైడ్రా రూపంలో కూలగొడుతున్నటువంటి విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎండ్ యూజర్ ఒక పేద వ్యక్తి తన జీవితాంతరం సంపాదించినటువంటి డబ్బులు కోల్పోయి ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉంది. మేము రేవంత్ రెడ్డి గారు నిజంగా మీరు చెరువులో ఆక్రమణ గురైన వాటిని మీరు మొత్తం తొలగిస్తే మనస్ఫూర్తిగా మేము అభినందిస్తాం. కానీ అట్లా జరగడం లేదు. కానీ టార్గెటెడ్గా జరుగుతూ ఉంది. ఒక వ్యక్తిని టార్గెటెడ్గా చేస్తున్నటువంటి పనిగా కనిపిస్తూ ఉంది. మీరు చెరువుల్లో ఎక్కడ కడుతున్నారు? ఒకటి FTLలో చూపిస్తున్నారు, కానీ FTLలో ఉన్నటువంటి అన్ని కొడుతున్నారా? కొట్టడం లేదు. ఒక్క పర్సన్కి సంబంధించినటువంటి ఆస్తులను మాత్రమే చూస్తూ ఉన్నారు. మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండే, నిజంగా మీకు, నేను మొన్న రేవంత్ రెడ్డి గారి స్పీచ్ నేను చూస్తా ఉన్నా, మరి ఏమని మాట్లాడుతున్నారంటే భావి తరాల కోసం మన పర్యావరణం కాపాడడం కోసం నేను ఈ చర్యలు తీసుకుంటున్నాను అంటారు. మీరు ఒక చెరువును పట్టుకోండి, పూర్తిగా సమూలంగా చెరువులు ఉన్నటువంటి బిల్డింగ్లు, అది టిఆర్ఎస్ పార్టీనా కాంగ్రెస్ పార్టీనా ఇంకో పార్టీనా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇవన్నీ పక్కన పెట్టి మొత్తం ఆ చెరువుని మీరు పునరుద్ధరణ చేయండి, వీళ్ళు అప్రిషియేట్ it. అదే కాకుండా ఆ కట్టినటువంటి సమయంలో ఉన్నటువంటి ఆఫీసర్లందరినీ కూడా మీరు బాధ్యులు చేయండి. ఇప్పుడున్నటువంటి అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. కానీ అట్లా కాకుండా మనం ఏం చేస్తున్నామంటే ఒక పర్టికులర్ ఒక పర్సన్దో, పర్టికులర్ ఒక చెరువులో ఒక FTL ఉందని చెప్పేసి ఒక సర్వే నంబర్నో, అంటే మనకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళకు మనకు సహాయ సహకారాలు అందించలేదనో, మన మాట వినలేదనో, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఫేవరబుల్గా చేయలేదనో, ఇవన్నీ మనసులో పెట్టుకొని కొట్టేసినట్టుగా ఉంది. కానీ చిత్తశుద్ధితో చేసినట్టు మాత్రం లేదు.
రైట్.